Welcome to SSTV5 ప్రేక్షకులకు నమస్కారం. బర్డ్ ఫ్లూకు సైతం నాటుకోళ్లు మృత్యువాత పడుతున్నాయి. మెదక్ జిల్లాలో బర్డ్ ఫ్లూ సోకి వేల సంఖ్యలో కోళ్లు మృత్యువాత పడుతున్నాయి. చికెన్ పేరు చెప్తేనే ప్రజలు జంకుతున్నారు. మెదక్ జిల్లా నర్సాపూర్ మండలం లింగాపూర్ గ్రామానికి చెందిన నాటుకోళ్ల వ్యాపారి పాలోద్ ప్రసాద్ 3500 నాటుకోళ్లను పెంచుతున్నానని, బర్డ్ ఫ్లూ కారణంగా కోళ్లన్నీ చనిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. తన పౌల్ట్రీ ఫామ్లో 4000 కోళ్లను పెంచగలుగుతున్నానని, బైలర్ కోళ్లు కాకుండా తాను నాటుకోళ్లు పెంచి స్వయం ఉపాధి పొందుతున్నానని మీడియాకు తెలిపారు. తన పక్కనే గల బైలర్ కోళ్ల ఫామ్లో బర్డ్ ఫ్లూ సోకడంతో అన్ని కోళ్లు మృతి చెందాయని, ఆ కోళ్ల ఫామ్కు కొద్ది దూరంలోనే తన నాటుకోళ్ల ఫామ్ ఉండడంతో అందులో ఉన్న 3500 నాటుకోళ్లు పెంచాలని, బైలర్ కోళ్లకు వ్యాపించిన బర్డ్ ఫ్లూ తన నాటుకోళ్లకు వ్యాపించడంతో అన్నీ మృతి చెందాయని ఆవేదన వ్యక్తం చేశారు. నాటుకోళ్ల పిల్లల పెంపకానికి 8 లక్షల వరకు వెచ్చించాలని, అవి చనిపోవడంతో తీవ్రంగా నష్టపోయినట్లు బాధితుడు ప్రసాద్ తెలిపారు. నాటుకోళ్ల పెంపకం కోసం బోర్లు సైతం వేయించానని, తన నాటుకోళ్ల ఫామ్ వద్ద పుష్కలంగా నీళ్లు, దానా ఉన్నాయని, ఇంతకుముందు 5 సార్లు నాటుకోళ్లను పెంచి విక్రయించానని, ఎప్పుడు ఇలా జరగలేదని, కేవలం బర్డ్ ఫ్లూ వల్లనే తమ నాటుకోళ్లు చనిపోయాయి అంటూ తనలాంటి స్వయం ఉపాధి పొందుతున్న వ్యాపారిని ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకోవాలని, ప్రోత్సహించాలని తాను కోరుతున్నానని తెలిపారు.
నా పేరు ప్రాత్లో ప్రసాద్, లింగాపూర్. ఏంటంటే గత 2 రోజుల క్రితము నాది 4000 షెడ్డు, 3500 కోళ్ళు సార్. అయితే గత ఇది 2 రోజుల క్రితము చనిపోయినాయి మన. అంతకుముందు బాయిలర్ షెడ్డుకు ఆల్రెడీ సోకింది, ఏది బర్డ్ ఫ్లూ. దానివల్ల దాని నుంచి మనకు సోకింది సార్. అయితే బాగా నష్టపోయాను. 3500 బ్యాచ్, అది 8 లక్షల వరకు పెట్టాను సార్ పెట్టుబడి. అది మనం చాలా లాస్ అయిపోయినాం. ఏంటంటే దానివల్ల మనకు మన ప్రభుత్వం కోరుకోవాలని, ప్రభుత్వం ఏమైనా ఆదుకోవాలని ఇది చేస్తున్నాను సార్. సార్ మనది దానిలో 3500 కోళ్ళు వేసాను. ఏంటంటే 8 లక్షల పెట్టుబడి పెట్టాను. 8 లక్షలకు 8 లక్షలు పోయినా సార్, పూర్తిగా లాస్ అయిపోయినా. ఇప్పుడు మళ్ళీ వేసుకునే పరిస్థితి లేదు. ఏంటంటే దానివల్ల కొంచెం ప్రభుత్వం ఏమన్నా జర ఆదుకుంటే బాగుంటుందని ఇది చేస్తున్నాను సార్.